వచ్చి 1 ఇయర్ అవుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు. ఎట్లా ఉంది సార్ అభివృద్ధి కానీ సంక్షేమం?
బ్రహ్మాండంగా ఉంది. ఈ రాష్ట్రం బాగుండాలి అంటే 10 కాలాల పాటు నారా చంద్రబాబు నాయుడు గారు ఉండాలి.
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గతంలోనే కల్తీ మద్యం తయారు చేయడం వల్ల చాలా పేద ప్రజలు రోడ్డును పడిపోయి కుటుంబాల్లోని పెద్ద వ్యక్తులు చనిపోయారు, కిడ్నీలు పాడై.
చాలా మంది చనిపోయారు. మళ్ళీ మహానుభావులు మాత్రం మళ్ళీ రాకూడదు, అది నేను కోరుకుంటున్నాను.
సార్ ఇప్పుడు కనీసం యూపీఐ ట్రాన్సాక్షన్ లేకుండా డబ్బు ఇస్తేనే మద్యం ఇచ్చే విధంగా ఉండేది. అప్పుడు చాలా కుంభకోణం జరిగింది. ప్రతి ఒక్కరు పేద ప్రజల ప్రాణాలతో ఆడుకున్న వాళ్ళు కూడా లోపల వేస్తున్నారు కూటమి ప్రభుత్వం. ఇది మంచి పద్ధతి అంటారు.
చక్కటి చక్కటి పద్ధతి ఏరేయాలి, అర్థమైందా? ఈ కల్తీ మద్యం అన్ని మళ్ళీ ఎంతమంది ప్రాణాలు పోయాయి, డైరెక్ట్ క్యాష్ అవన్నీ ఏమీ లేకుండా ఇదంతా ఈ గడిచిపోయిందంతా ఒక పీడకలు అనుకోవాలి.
అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే వచ్చేస్తాను
ఇంకా రాడు, జీవితంలో రాడు. అంటే అది జీవితంలో మళ్ళీ వస్తే రాష్ట్రం నాశనం అయిపోతుంది.
సార్ ఇప్పుడు గతంలోనే శాంతి భద్రతలు కానీ ఎట్లా ఉండేది? ఇప్పుడు
ఇప్పుడు బ్రహ్మాండంగా ఉందండి. ఆయన సీనియర్ నాయకుడు, అర్థమైందా? నారా చంద్రబాబు నాయుడు ఆరోగ్యంగా ఉండాలి, బ్రహ్మాండంగా ఉండాలి, పరిపాలన బాగుంది.
మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఎవరు జగన్మోహన్ రెడ్డి ఇంకా ఎన్ని రోజులు ఉన్నాయి, 3 సంవత్సరాలు ఉన్నాయి, ముసలోడు ఇంకా ఉంటాడు, అప్పటి వరకు ఉంటాడా?
ఏం లేదు, ఈ లోపల ఈయన సెంట్రల్ జైలు పోతాడు, తప్పదు. మద్యం కుంభకోణం ఎన్ని ప్రాణాలు పోయాయి, ఇలాంటి వాడు రాకూడదు.
సార్ ఇప్పుడు లోకేష్ గారి పరిపాలన ఎట్లా ఉన్నారు?
రాక్ష బ్రహ్మాండంగా ఉంది. ఇదివరకు మొట్టమొదట ఏదో పప్పు గారు అని గారు కానీ ఈయన బ్రహ్మాండంగా ఎదిగాడు. నాలెడ్జ్ బాగా చదువుకున్నవాడు,
టోటల్గా అయితే ఈ 1 ఇయర్ కూటమి పరిపాలన సక్సెస్ అయింది
బ్రహ్మాండంగా ఉంది. పేద ప్రజలు భోజనం చేస్తున్నారు కదా, కడుపు నిండా పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం, ఇవన్నీ ఇస్తున్నాడు మహానుభావుడు.
5 రూపాయలు.
ఆయన రాగానే ముందు కూలద్రోయడంతో ప్రారంభించాడు కదా,
సార్ టోటల్గా అయితే ఈ నా కూటమి ప్రభుత్వం మీద నమ్మకం అయితే ఉందంటారు
బ్రహ్మాండం. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే వస్తారు, దీంట్లో సుఖం లేదు. మళ్ళీ ఈ రాక్షసు వచ్చాయంటే సర్వనాశనం అయిపోతుంది.
సార్ ఎట్లా ఉంది సార్ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఎట్లా ఉంది అభివృద్ధి కానీ సంక్షేమం?
సంక్షేమం బాగుంది, అభివృద్ధి బాగుంది. ప్రజలందరూ అభివృద్ధిని ఎన్నుకున్న ప్రభుత్వం న్యాయం చేసింది,
సార్ ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి మద్యం నిషేధిస్తానని చెప్పి కల్తీ మద్యం తయారు చేయడం వల్ల చాలా మంది రోడ్డును పడిపోయి చాలా మంది కుటుంబాలు పోయింది. ఇది అప్పుడు ఎట్లా ఉండేది సార్ మద్యం?
అది వాస్తవం. జగన్మోహన్ ప్రభుత్వంలోని జరిగిన మద్యం కుంభకోణం అందరికీ ప్రజలకు తెలిసిందే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం అనుకూలంగా ఉంది, ప్రజలు అంగీకరిస్తారు. మా ప్రజలకి గతంలో మద్యంలోని అంతా కుంభకోణమే.
గతంలో ఎట్లా ఉండేది సార్ మద్యం ఎట్లా? అంటే స్పిరిట్ తాగడం వల్ల చాలా మంది
స్పిరిట్ చాలా మంది చచ్చిపోయారు, చాలా మందికి కిడ్నీలు పాడైపోయి ఆరోగ్యం పాడైపోయింది, అన్ని జరిగాయి. ఏంటంటే జగన్మోహన్ ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో మద్యం మంచి మద్యం అమ్ముతున్నారు, ప్రజలందరూ అంగీకారంగా మందు దొరుకుతుంది, అనుకూల రేట్లు ప్రకటించారు, చాలా బాగుంది,
ప్రతి ఒక్కరు జైల్లో పెడుతున్నారు ఇప్పుడు, అది మంచిదని అంటారా? ఇప్పుడు జగన్
చాలా మంచిది, చాలా మంచిది. ఎందుకంటే అలాంటివి చేయాలంటే ప్రభుత్వమే పథకాలు ఇవన్నీ చేసింది ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ఆ రోజు ఉన్న ప్రభుత్వం ఈ రోజు చేసిన మంచి పనులు ప్రభుత్వం జరుగుతుంది, సత్యం నిజం.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే వచ్చేస్తాను, రపరపలు ఆడిస్తాను, తలలు తీసేస్తాను అంటున్నాడు.
రపరప తలలో తీసేస్తామంటే సినిమా డైలాగులు అవి. రపరప ఆడిస్తే ఆ ప్రభుత్వం కూలిపోయింది, ఇంకా రాదు లైఫ్ లో. ప్రజలు ఎన్నుకోవడానికి ఒకసారి ఛాన్స్ ఇచ్చారు. ఎవరు వాళ్ళు ఇచ్చారు ఛాన్స్? వాళ్ళ తండ్రి ద్వారా ఇచ్చారు తప్ప ఇప్పుడు మళ్ళీ అవకాశం ఉండదు. భూస్థాపన మనము తెలంగాణ ఏర్పడేటప్పుడు చేసిన చెడ్డ పనుల గురించి కూడా అంగీకరించి ఒక్కోసారి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి తండ్రి కాబట్టి తనయుడు కాబట్టి అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని కోల్పోయాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు టోటల్ గా అయితే చంద్రబాబు నాయుడు మీద నమ్మకం ఉందా మీకు?
చంద్రబాబు నాయుడు నమ్మకం ఉంది, పవన్ కళ్యాణ్ మీద నమ్మకం ఉంది, పవన్ కూటమి ప్రభుత్వం బాగుంది, బీజేపీ వాస్తవం బాగుంది, బీజేపీ కూడా మద్దతు ఇచ్చి రాజధానిని కంప్లీట్ చేస్తుంది, ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది, పేదలకి అందరూ సుఖంగా ఉన్నారు.
విధానానికి ఇప్పుడున్న మద్యం విధానానికి ఏమైనా తేడా ఉందా?
గతంలో మద్యం విధానంగా చాలామంది అనారోగ్య పాలయ్యారు, చాలామంది ఇదైపోయారు, కుటుంబాలు పెద్ద పెద్ద కుటుంబాలు ఇది అయిపోయినాయండి. చాలా అరాచకాలు జరిగినాయి. దానివల్ల
అంటే నాసిరకం మద్యం ఇవ్వలేదు, మేము మంచి మందు ఇచ్చాము.
నాసిరకం మద్యం ఏం పోతే జనాలకు ఎందుకు పాడైపోతుంది ఆరోగ్యం? నాసిరకం మద్యం ఏం బట్టే కదా ఆరోగ్యం పాడైపోయింది. నాసిరకం మద్యం ఏం బట్టి అనారోగ్యం పాడై జనాలు హాస్పిటల్ పాలయ్యి చాలామంది ఇది అయిపోయారండి.
అంటే ఇప్పుడు నా మద్యం స్కామ్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేయడం తప్పు అంటారా?
కరెక్ట్, చాలా తప్పు కాదండి, చాలా కరెక్ట్ అండి ఇది. ఇంకా ఉన్నారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలండి. వాళ్ళ మెయిన్ క్యాండిడేట్లు కూడా అరెస్ట్ చేయాలి. వీళ్ళు పెందలు ఇల్లు అసలు ఆ మెయిన్ క్యాండిడేట్లు కూడా అరెస్ట్ చేస్తే అప్పుడు కరెక్ట్ అండి.
అంటే అసలు మద్యం మేము స్కామ్ చేయలేదు అదేనా అంటున్నారు.
చేయలేదని వాళ్ళు బొకాయించుకొని ఇది చేస్తున్నారండి. అంతా అబద్ధం, వాళ్ళు చెప్పేదంతా బూటకం.
అంటే ఇప్పుడు గతంలో మద్యం విధానంలో చాలా మంది చనిపోయారు అని నిజమేనా అది?
నిజమేనండి. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన మద్యం తాగి చాలా మంది ఆరోగ్యాలు పాడైపోయినాయి. తీసేస్తానని అది ఇంకా అభివృద్ధిగా పెట్టేశారు. జనం అదే పనిగా తాగి ఉన్న డబ్బులన్నీ పాడు చేసుకొని పెళ్ళాం పిల్లల్ని చూడకుండా మందుకు బానిసలైపోయి వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకొని వాళ్ళు ఇదైపోయారు. అది కరెక్ట్ కాదు కదండి.
అంటే ఇప్పుడు నేను రాసిన మద్యం ఇవ్వలేదు అది ఇది.
నేను అసలు మద్యమే తీసేస్తాను అన్నాడు, అదే ఆయనే పెట్టాడు సొంతంగా మద్యం. అలా పెట్టి ఆరోగ్యాలు పాడు చేసి జనం అందరు నష్టపోతే చాలా ఇబ్బంది కదా కుటుంబాలు. ఒక్కొక్క కుటుంబం బాగుండాలి కదా, అలా చేయాలి. కానీ అలా చేసి ఆయన సొంతంగా లిక్కర్ పెట్టేసి జనాన్ని ఇబ్బంది పెట్టి.
ఆంధ్రప్రదేశ్లో కంపెనీలు పెట్టుబడులు రావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. అదివరకు వర్క్ చేయడానికి మనం వేరే వేరే రాష్ట్రాల్లో ఉద్యోగాల కోసం ఎదురు చూసేవాళ్ళం. ఇప్పుడు మన రాష్ట్రంలోనే మనకు అవకాశం వచ్చింది. ఎంతో మంది నిరుద్యోగులకి ఇది ఒక మంచి అవకాశం. అలాగే గవర్నమెంట్ కూడా దీనికోసం చాలా కష్టపడుతున్నారు. ఇలాగే ప్రయత్నిస్తే ఇంకా చాలా మందికి కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అంటే అసలు కంపెనీలు ఏమి గతంలో మేము తీసుకొచ్చాము, అయ్యే కంపెనీలు ఇప్పుడు వస్తున్నాయి అది ఇది అని మాట్లాడుతున్నారు.
ఇప్పుడు నిరుద్యోగులు ఇంతమంది ఉన్నారంటే అదివరకు ఏం చేయలేదనే కదండి అర్థం. ఇప్పుడు ఇంతమందికి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి, అదివరకు రాలేదు కదండి. ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు, 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఖాళీగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి మంచి ఉపాధి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా.
అంటే అప్పుడు ఉపాధి కోసం ఎక్కడెక్కడికి వెళ్ళేవాళ్ళు సార్ అప్పుడు?
వేరే హైదరాబాద్ అని, బెంగళూరు అని, ఇంకా వేరే స్టేట్స్లో మనం వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మన రాష్ట్రంలోనే వేరే స్టేట్ వాళ్ళు కూడా చూస్తున్నారు అనమాట. అంత మనకు అవకాశాలు
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పరిపాలన విధానం సరిగ్గా లేదు అది ఇది అని మాట్లాడుతున్నారు.
ఏమంటే ఒకరి గురించి మాకు తెలియదు. ఒక ఉద్యోగస్తులుగా, ఒక వ్యాపారస్తులుగా మాకైతే బాగానే ఉంది. ఇంకా ఫ్యూచర్ ఇంకా ఇప్పటికే ఒక సంవత్సరం అయింది, ఇంకా 4 సంవత్సరాలు ఇంకా డెవలప్ అవుతుందని నేను కోరుకుంటున్నాను. ఇప్పటికే చాలా మందికి అవకాశాలు వచ్చినాయి. ఇంకా ఇంకా ఉన్న వాళ్ళు కూడా బ్యాలెన్స్ కూడా అవుద్దని అనుకుంటున్నాను.
అంటే గత పరిపాలనకి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ ఏమైనా కనబడుతుందా?
ఖచ్చితంగా ఉంది కదండి. అదివరకు మన ఉద్యోగాల కోసం వేరే రాష్ట్రాలు చూసేవాళ్ళం. ఇప్పుడు వేరే రాష్ట్రాలు మన దగ్గర మన రాష్ట్రం చూస్తున్నారు ఉద్యోగాల కోసం. చాలా వరకు వచ్చినట్టే కదండి.
సార్ ఎట్లా ఉంది సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎట్లా ఉంది?
ఆయన పరిపాలన బాగానే ఉంది. బాగానే ఉంది ఆయన పరిపాలన బాగానే.
ఏ విధంగా అంటారు? ఏ విధంగా అంటారు
ఏ విధంగా అంటే ఇంకా అన్ని విధాలుగా మనకి ఫాలో అవడం కానీ, మనకి తీసేసిన మన అన్న క్యాంటీన్ అది ఇష్యూ చేయడం కానీ ఇదంతా మంచి ఇదిగానే ఉంది.
సార్? ఇప్పుడు గతంతో పోలిస్తే మార్పు ఏమైనా కనబడ్డది అంటారు?
మార్పు అంటే
శాంతి భద్రతలు కానీ ఏ విధంగా?
ఏ విధంగా అంటే ఇది ఏం చెప్పినా మరి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా బాగానే వాళ్ళు ఇచ్చేస్తున్నారు. వాళ్ళు కూడా సపోర్ట్ చేసి మంచి ఇదిగా లోకల్లో మనకి రౌడీజం వాటిని మ్యాక్సిమం తగ్గినందుకు చేస్తున్నారు.
తగ్గిందా? జగన్మోహన్ రెడ్డి గతంలోనే మద్యం నిషేధిస్తానని చెప్పి కల్తీ మద్యం తయారు చేయడం వల్ల చాలా మంది అనారోగ్య పాలై చాలా మంది కుటుంబాలు పెద్దలు కోల్పోయారు. అప్పుడు ఎట్లా ఉండేది అంటారు సార్?
అప్పుడు మరి ఎలా ఉండేది అనుకంటే ఇప్పుడు మటుకు ఈయన వచ్చిన తర్వాత మటుకు కూడా అవన్నీ మ్యాక్సిమం కంట్రోల్ చేశారు. రైతుల విషయంలో కానీ ఏదైనా కానీ ఇవన్నిటికీ ఈయన సపోర్ట్ చేసి యాజ్ గా ఇంతకుముందు ఎలాగున్నారో అవన్నీ నెరవేర్చడానికి ఈయన కంటిన్యూ చేస్తున్నారు. ఈయన ఏమైనా ఇలాగే కొంతకాలం ఈయన ఉంటే మనం మళ్ళీ నెక్స్ట్ నాయకుని మళ్ళీ చూడగలుగుతామనేసి ఆశిస్తున్నాం.